వారాహి అమ్మవారి గురించి అయితే చాలా వీడియోలు అయితే పెట్టాను నేను, చూడండి. ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేసుకుంటూ ఉంటున్నాము. ఇంకా ఈరోజు వీడియోలో అమ్మవారికి ఇష్టమైన రోజులలో అష్టమి తిథి అనేది చాలా విశేషమండి. అలాగే ఈరోజు అష్టమి తిథి, ఈ అష్టమి తిథి నిన్న సాయంత్రం నుండి స్టార్ట్ అయిందండి. అంటే ఈరోజు సాయంత్రం వరకు ఉంటుంది. ఎప్పుడైతే సూర్యోదయం తర్వాత ఈ గడియలు అనేది ఉంటాయో ఆ రోజంతా కూడా ఆ గడియలు అనేటివి ఉంటాయి అనేది మనకైతే ఐదికంగా చెప్పబడింది. కాబట్టి ఈ పరిహారం అనేది రాత్రిలోపు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఎప్పుడు కూడా అమ్మవారికి ఇష్టమైన రోజులలో అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథులలో ఎక్కువగా పరిహారాలు చేసుకుంటూ ఉంటాము. అలాగే అష్టమి తిథి నిన్న కూడా మనం అష్టమి తిథి రోజు సాయంత్రం అంతా ఉంది కదండి, పరిహారం అనేది చేసుకోవచ్చండి. ఈ రోజు సాయంత్రం వరకు అంటే రాత్రి 12 లోపు అయినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారం అండి చేయడానికి నిజంగా మనకి పురాణాలలో ఏం చెప్పబడుతుంది అంటే మన తల విధి అనేది, మన తలరాత అనేది మార్చలేము. మన తల విధి రాతలో ఎలా రాసి ఉంటే అలా అది మార్చడానికి వీల్లేదు. అది కొంచెం కూడా మార్పు తీసుకురాలేము మన రాతలో. కానీ ఈ తిథులు అనేటివి ఉంటాయో చూసారా, మంచి తిథి ఎప్పుడైతే అష్టమి తిథి, పంచమి తిథి ఇలాంటి తిథులలో ఎప్పుడైతే వస్తున్నాయో అవి కనుక మనకు పరిహారాలు చేసుకుంటే కనుక మన జీవితాల్లో మంచి మంచి మార్పులు అనేవి తీసుకురావడానికి ఈ తిథులు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి అనేది ఒక పురాణంలో మనం చెప్పబడిందండి. అందువల్ల ఈరోజు చేయవలసిన ఈ పరిహారం ఎందుకోసం అంటే కనుక మనకి ఎవరైనా సరే ఒక అమౌంట్ అనేది మనకి ఇవ్వాలి. ఆ డబ్బు రాకుండా చాలా ఇబ్బంది పడుతున్నాము. అలాంటి డబ్బు అనేది రావాలి అంటే నిజంగా ఈరోజు అష్టమి అంటే మనకు తెలుసు కదండి, అష్టలక్ష్ములు అష్టైశ్వర్యాలు సిద్ధించాలి అనేది మనం అందరం కూడా కోరుకుంటూ ఉంటాం. అలాంటి అష్టమి తిథి రోజున అందువల్ల మనకి హోరా సమయం అనేది ఉంటుంది. రోజు కూడా 3 సమయాలు రోజు హోరా సమయం ఉంటుంది. 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుండి 9 గంటల వరకు. నిజంగా అమ్మవారి రాత్రి దేవత కనుక పరిగణించబడుతుంది కాబట్టి సప్త మాత్రికలు అమ్మవారు 5వ స్థానంలో ఉన్నారు కాబట్టి ఎంతో శక్తి అమ్మవారికి ఉంటుందంటే నిజంగా చీకటి పడే కొద్దీ అమ్మవారికి ఎప్పుడైతే లేటుగా మనం పూజలు చేసుకుంటాం, 12 గంటలు 1 గంటకు రాత్రి వరకు కూడా 4 గంటల వరకు అమ్మవారి ఆలయాలు తెరుచుకుంటూ ఉంటాయండి. తెల్లవారుజామున అమ్మవారిని వెళ్తే చూడలేము, చిన్న చిన్న రంధ్రాల ద్వారా అమ్మవారిని చూడగలుగుతామండి. అందువల్ల రాత్రిపూట చేసుకుంటామండి. చాలామంది అడుగుతారు కదా, అసలు మాకు డ్యూటీ కాడ నుంచి రావడం లేట్ అయిపోయింది, పరిహారం చేసుకోవచ్చా అని అడుగుతుంటారు కదండి. ఏం పర్వాలేదు, నైట్ టైంలో కూడా చేసుకోవచ్చు. ఈరోజు చాలా శక్తివంతమైన పరిహారము. ఈ పరిహారం కోసం మనకు కావాల్సింది ఏంటి అంటే గనక ఈ ఆకు అనేది మనకు గనక ఈరోజు దొరికిందనుకో, కంట పడిందనుకోండి, మనం నిజంగా అదృష్టవంతులమేనండి. ఎందుకంటే అష్టమి తిథి రోజున నిజంగా అమ్మవారికి కూరగాయలతో ఎలా అయితే నైవేద్యాలను చేసి పెడతామో అలాగే అష్టమి తిథి రోజున కాలభైరవుడికి కానివ్వండి, లేకపోతే వారాహి అమ్మవారికి కానివ్వండి, ఇలాగా మనము పుదీనా ఆకుతో చేసే పరిహారం చాలా విశేషమండి. ఎందువల్ల అంటే పుదీనా ఆకుకి చాలా వరకు ఆయుర్వేద గుణాలు అనేటివి ఉంటాయి. తులసి ఎలా అయితే ఆయుర్వేద గుణాలు ఉంటాయో అలాగే పుదీనాకు కూడా ఆయుర్వేద గుణాలు అనేది ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించగల శక్తి అనేది ఈ పుదీనాకు ఉంటుంది. మనం నిజంగా అండి గోరింటాకుతో ఉపయోగించి దీపారాధన చేశాము, అలాగే మనం తమలపాకుతో దీపారాధన చేశాము, అలాగే తులసాకులను ఉపయోగించి మనం దీపారాధన పెట్టామండి. అలాగే ఈరోజు చేయవలసిన పరిహారం ఏంటి అంటే కనుక సాధారణంగా దీపారాధన చేసుకోండి. అష్టమి తిథి కాబట్టి ఓరా సమయంలో 8 నుంచి 9 గంటల సమయంలో మామూలుగా దీపారాధన చేసుకోండి. అలా దీపారాధన చేసేటప్పుడు మీరు ఏం చేస్తారు అంటే దీపారాధన వెలిగించేటప్పుడు ఇలాంటి పుదీనా కనుక మీరు ఎక్కడైనా కొట్లలో మీకు ఆకుకూరలు కూరగాయలు కొనుక్కునేటప్పుడు వెళ్ళినప్పుడు ఈ పుదీనాకు దొరికితే కనుక తీసుకోండి ఫ్రెండ్స్. లేకపోతే అందరి ఇళ్ళలో చాలా వరకు కూడా ఇలాంటి చెట్లు కూడా ఉంటాయండి, పుదీనా చెట్లు కూడా. ఈ చెట్లలో నుంచి ఒక 8 ఆకులను మాత్రం తీసుకోండి. 8 ఆకులు ఉంటే చాలు పుదీనా ఆకులు. ఎందువల్ల అంటే ఈరోజు అష్టమి కాబట్టి, అష్టమి అంటే 8 అనే సంఖ్యకు గుర్తు కాబట్టి 8 ఆకులు ఉంటే సరిపోతుంది అనమాట. అందులో 8 పుదీనా ఆకులు దొరికినా సరే సరిపోతుంది. అలా తీసుకొని మీ ఇంటికి వచ్చిన తర్వాత దీపారాధన వెలిగించేటప్పుడు మామూలుగా ప్రమిదతో అమ్మవారికి సపరేట్గా దీపారాధన చేస్తాం కదా. దీపారాధన చేయడానికి కుదరని వాళ్ళు ఏం చేయాలనేది నేను లాస్ట్లో చెప్తానండి. అలా దీపారాధన చేసిన తర్వాత మీరు ఈ 8 ఆకులను కూడా ఒక చిన్న కప్ అండి, ఒక గాజు కప్ అయినా సరే, లేదంటే కనుక పింగాణి గిన్నెలు ఉంటాయి కదా, అలాంటి గిన్నెలోనైనా సరే వేసుకోవచ్చు. లేకపోతే మామూలుగా మీకు రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఉంటాయి కదా, అలాంటి ప్లేట్లైనా సరే మీరు వేసుకోవచ్చు. ఇలా ఒక 8 ఆకులను తీసుకొని అందులో ఒకే ఒక రూపాయి బిల్లని పెట్టి మీరు చక్కగా అమ్మవారి దగ్గర పెట్టండి ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే ఇలా చేస్తే గనక ఇది దీపారాధన చేసినప్పుడు దీపారాధన పక్కన ఇలా చిన్న గిన్నెలో 8 పుదీనా ఆకులు ఒకే ఒక్క రూపాయి తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టవచ్చు. ఎందువల్ల అంటే ఒక రూపాయి కాయని ఎందుకు సూచనగా మనం భావిస్తున్నామంటే నిజంగా అండి మనకి అప్పులు అనేటివి తీరిపోవాలని, లక్ష్మీ కటాక్షం ఆదాయం మనకు పెరగడం కోసం అష్టమి తిథి రోజున మనం చేసే పరిహారం కాబట్టి 8 పుదీనా ఆకులతో ఒకే ఒక్క రూపాయి కాయను వేసి అమ్మవారి దగ్గర పెట్టండి దీపారాధనతో పాటు. ఒకవేళ దీపారాధన చేయలేము, మాకు ఆఫీసులో ఉన్నాము, ఇంటికి వెళ్ళేసరికి అందరూ పడుకుంటారు, లేవడానికి కుదరదు అని చెప్పేసి అనుకున్న వాళ్ళు మీకు ఆఫీసులో వెళ్ళేటప్పుడు సాయంత్రం పూట షాపులో కనుక ఈ పుదీనా ఆకు కనుక మీకు కనబడితే పుదీనా కట్టలు అమ్ముతారు కదా, అలాంటిది మీకు ఏదైనా కనబడితే ఇంటి దగ్గర తీసుకెళ్ళండి. ఇక రూపాయి కాయను తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టండి. ఇంకా ఈ పరిహారం చేసేటప్పుడు కొంచెం నిష్టగా చేసుకొని పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేయకూడదండి. ఇక నాన్ వెజ్ తిని కూడా చేయకండి. ఎందువల్లంటే ఆదాయానికి సంబంధించిన పరిహారాలు మనం చేసేటప్పుడు అమ్మవారి దగ్గర ఇలాంటి ఒక రూపాయి కాయను పుదీనాకు కానీ తులసాకు కానీ తమలపాకుతో చేసే విషయాలకి కొంచెం నిష్టగా చేసుకుంటే చాలా మంచిగా తొందరగా నెరవేరుతుంది.
ఐదికంగా చెప్పబడుతుంది. కాబట్టి ఇక ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేసిన తర్వాత మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళలేము, మేము ఆఫీసులో ఉన్నాము ఎలాగ అనుకున్న వాళ్ళు, ఆఫీసులో ఉన్న వాళ్ళు మీ పక్కన ఏదైనా షాప్లో పుదీనా ఆకులు దొరికాయి అనుకుని తీసుకొని ఒక రూపాయి బిళ్ళ చిన్న పేపర్లో కలిపి ఈ ఆకులు రూపాయి కాయిన్ పెట్టేసి అది పొట్లంలాగా కట్టేసి మీ పర్సులో కూడా పెట్టుకోండి. నిజంగా ధన ఆకర్షణ అనేది ఎక్కువగా కలుగుతుందనమాట. 8 దిక్కుల నుండి కూడా మనకు ఈ 8 దిక్కుల నుండి కూడా మనకు ఆదాయం అనేది రావడం జరుగుతుంది. ఏ సమయంలో ఎలా వస్తుంది, ఎలాంటి అవకాశాలు వస్తాయి అనేది మనకు తెలియని కూడా తెలియదు. అలా గనక అవకాశం దొరికితే ఇంకేముందండి, మనకి ఎలాంటి కష్టాలు అనేటివి ఉండవు అనమాట. ఇంకా ఇలా చేసిన తర్వాత ఆ పుదీనా ఆకులు అలాగే పర్సులో ఉంచండి. దేవుడి దగ్గర పెట్టిన వాళ్ళైతే కనుక తర్వాత రోజు తీసేసి అదొక ప్రసాదంగా మన పుదీనా ఆకులను మీరు తినొచ్చండి. ఎలాగైతే మీరు తమలపాకులు తింటామో ఈ పుదీనా ఆకులను కూడా అందరూ కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఒక్కొక్క ఆకైనా సరే నోట్లో వేసుకోండి ప్రసాదం లాగా. చాలా ఆరోగ్యానికి మంచిది. నిజంగా అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదంగా భావిస్తూ మన కష్టాలని తీరిపోవాలని మనం చేసే ఒక మంచి పరిహారం అండి. ఇంకా రూపాయి బిల్లుని చక్కగా తీసుకొని పర్సులో పెట్టుకోండి. మీకు షాప్స్లో ఉంటే కనుక షాప్లో గల్ల పెట్టెలో బీరువాలో పెట్టుకోండి. ఇంకా చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. కాబట్టి కంపల్సరీ ఈ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి. కాబట్టి మంచిగా పరిహారము అయితే చేసుకున్న వారికి ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పటికీ కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త, ఈ పీరియడ్స్లో ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు చేసుకోకండి. ఆదాయానికి సంబంధించిన పరిహారం కాబట్టి అమ్మవారికి ఇలాంటి రూపాయికాయన పుదీనా ఆకులు కానీ, తులసి ఆకులు కానీ, తమలపాకులు చేసే పనికి మనం నిష్టగా చేసుకుంటే ఈ పరిహారం అనేది చాలా తొందరగా నెరవేరుతుందని ఒక ఐతికంగా చెప్పబడుతుంది. అందువల్ల ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేసుకున్న తర్వాత మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళలేము, ఆఫీస్లో ఉన్నాము, ఏం చేయాలనుకున్న వాళ్ళు ఆఫీస్లో ఉన్న పక్కన ఏదైనా షాప్లో పుదీనాకులు దొరికితే అవి తీసుకొని ఒక రూపాయి చిన్న పేపర్లో కలిపి ఆకులను ఒక రూపాయి కాయిన్ పెట్టేసి అది పొట్లంలాగా కట్టేసి పర్సులు కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్. నిజంగా ధన ఆకర్షణ అనేది ఎక్కువగా కలుగుతుంది. 8 దుక్కుల నుంచి కూడా మనకి ఈ 8 దుక్కుల నుండి ఆదాయం అయితే రావడం అయితే కలుగుతుంది. ఏ సమయాన్ని ఎలా వస్తుందనే అవకాశాలు వస్తాయి అనేది మనకు తెలియని కూడా తెలియదు అండి. అలా గనక అవకాశం దొరికితే ఇంకేముందండి, మనకి ఎలాంటి కష్టాలు అనేటివి ఉండవు. ఇంకా ఇలా చేసిన తర్వాత ఆ పుదీనాకులు అలాగే పర్సులో ఉంచండి. దేవుడి దగ్గర పెట్టిన వాళ్ళైతే కనుక తర్వాత రోజు తీసేసి అదొక ప్రసాదం లాగా తినేయండి. మీరు తినొచ్చండి. ఎలాగైతే తమలపాకులు తింటామో అలాగే ఈ పుదీనాకులు కూడా తినే.